సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఎస్ భవన్ సంగారెడ్డి యందు THWOS ఫోరం సంగారెడ్డి జిల్లా అత్యవసర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి THWOS ఫోరం జిల్లా అధ్యక్షులు పి వెంకట్రెడ్డి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు ఎం డి జావీద్ అలీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నూతనంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గ్రేడ్ ఒకటి ప్రమోషన్ పొందిన ముగ్గురు వసతి గృహ సంక్షేమ అధికారినులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఎస్సీ మరియు సెయింట్ డిపార్ట్మెంట్లలో కూడా ప్రమోషన్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పి వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న వసతి గృహ సంక్షేమ అధికారులకు ఎలాంటి సమస్యలు వచ్చినా టీఎన్జీఓ సంఘం వెంట ఉండి కాపాడుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్జీఓస్ అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, కోశాధికారి శ్రీనివాస్, సంగారెడ్డి పట్టణ శాఖ అధ్యక్షులు వెంకటేశం, ఆందోల్ తాలూకా అధ్యక్షులు నరసింహులు, నారాయణఖేడ్ తాలూకా అధ్యక్షులు చందా శ్రీనివాస్, వసతిగృహ సంక్షేమ అధికారుల జిల్లా సంఘం సెక్రటరీ భద్రిప్రసాద్, అసోసియేట్ అధ్యక్షులు శంకరయ్య, కోశాధికారి బాలమణి, కంది కృష్ణ మరియు జిల్లాలో ఉన్నటువంటి వసతి గృహ సంక్షేమ అధికారులు పాల్గొన్నారు.
నాయకత్వం, జావేదన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. యూనియన్ టీఎన్జీఓస్ యూనియన్.
భవనం నందు ఆ, కేంద్ర సంఘం అన్న అన్న జగదీష్ అన్న ప్రె- మారం జగదీష్ అన్న ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు సంఘ ఎస్సీ బీసీ హాస్టల్ ఒక ఈసీ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మీద మాట్ మాట్లాడినారు. వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, మళ్ళీ వాళ్ళ ప్రమోషన్ ఇష్యూలో డిస్కస్ చేయడం జరిగింది. రాష్ట్రంలో మొన్నటి మొన్న బీసీ వెల్ఫేర్లో ముగ్గురు బీసీ వెల్ఫేర్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు గ్రేడ్ వన్ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్కి రాలే. దాని విషయంలో కూడా రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడి ఈ యొక్క ప్రమోషన్ మీద సమస్యల మీద మారం జగదీశ్వరానికి తెలిపి వాళ్ళకు ప్రమోషన్ వచ్చే విధంగా పోరాడతామని అనుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ మెనూ మీద ఇంకా కొన్ని విషయాల మీద వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలని మారం జగదీష్ గారిని రాష్ట్ర నాయకుల్ని చెప్తామని ఈరోజు ఒక మీటింగ్లో తీర్మానం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఒక ఏకాభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర నాయకులు చెప్పిన ప్రకారంగా అ- అన్నీ కూడా రాష్ట్ర నాయకులకు మారం జగదీశ్వర్ గారికి సమర్పిస్తామని తెలియజేయమైంది.
చక్కటి కార్యక్రమం నిర్వహించిండు అన్న. ఎందుకంటే అన్న గొప్పతనం ఏంటంటే ఇద్దరు పిలిపించిండు. ఏ ఒక్కరిని కట్ చేసినా అది మీ అందరి సందేశం ఏంటో, ఆహా ఈయన పిలిపించి నేను చేయమని చెప్పి అని లేనిపోని ఆలోచనలు వస్తాయి. మరి ఆ ఆలోచనలు కూడా ఎక్కడ కూడా మరి కుల మతాలకు అతీతంగా ఎక్కడ కూడా అట్లాంటి పొరపాట్లు చేయకుండా మరి అందరి ముందు ఇద్దరిని కూర్చోబెట్టి అభిప్రాయ సేకరణ చేస్తున్నందుకు అన్నకు మరి టీఎన్జిఓ SANGAREDDY జిల్లా పక్షాన హెచ్డబ్ల్యూఎస్ అందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టి అభినందించాలి. చాలా చక్కటి ఆలోచన అన్న మీది. మరి మీ ఆలోచన వల్ల ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తూ, మరి అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మరి అన్న చెప్పినట్టు మీ హెచ్డబ్ల్యూ సమస్యలు ఏమున్నా కానీ జిల్లాధికారి దగ్గర పోయినప్పుడు ప్రోటోకాల్ పాటించండి. మరి అధ్యక్షుడు ఎందుకు, మరి కార్యవర్గం ఎందుకు, మరి ఎలక్షన్స్ ఎందుకు? ఎవరు పోయి వాళ్ళ ఆఫీసర్ దగ్గర జోకి మరి దానివల్ల ఏమైతే సంఘం కించపరుస్తుంది. అధికారులకు అదొకటి అడ్వాంటేజ్. ఈరోజు అధికారి ఉంటాడు పోతాడు, కానీ వాళ్ళకు అడ్వాంటేజ్, వీళ్ళ దాంట్లో వీళ్ళకి పెట్టి దాన్ని దానికి సంబంధించిన మంచి మజా చేయవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో ఉంటారు. కాబట్టి మరి దాన్ని వెంటనే ఇప్పుడు దాకా జరిగింది జరిగింది వెంటనే అది ఆపి ఏదున్నా త్రూ ప్రాపర్ ఛానల్ మీన్స్ అధ్యక్ష కార్యదర్శులను కార్యవర్గానికి చెప్పండి. అధ్యక్షుల దగ్గర పోయి ఎట్లా ఆఫీసర్ దగ్గర పోయి ఎట్లాంటి పైరవలు చేయకండి. If officer పిలిచినా కానీ వీళ్ళకి చెప్పి వీళ్ళకి తీసుకొని పోతే టీఎన్జీఓస్ గొప్ప సంఘం. ఈరోజు ఎవరు టీఎన్జీఓ సంఘాన్ని కించపరిచినా ఖచ్చితంగా వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పవలసిన అవసరం కూడా మనం అవుతుంది. కాబట్టి అందరూ కూడా సంఘానికి ప్రోత్సహించండి. అదేవిధంగా టీఎన్జీఓ సంఘం కూడా అన్న ఎప్పుడు ఎల్లవేళలో అందుబాటులో ఉంటాడు. మరి మీకు రాని ఆలోచనలు కూడా ఈరోజు అన్నకు వస్తున్నాయి. ఎవడో అడ్డమైన వచ్చి కెమెరా పట్టుకొని వచ్చి మీకు ఇబ్బందులకు గురి చేస్తారు, మీ పైసలు వేస్ట్ చేస్తారు, మళ్ళీ వాడు వచ్చి ఇంకోనికి పంపించుడు, ఇదంతా మీకు ఇబ్బంది చేస్తున్నాడని అన్ననే గ్రహించి మరి అన్ననే గట్టిగా ఒక ప్రపోజల్ చేసిండు. నేనే పోయి మేమే జిల్లాధికారులు కానీ రాష్ట్ర నాయకులను పట్టుకొని పైకి ఒక జీవో తెచ్చేటట్టు కృషి చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఒక సర్క్యులర్ తెచ్చే ఆలోచన ఉన్నందుకు అన్న కూడా చాలా గొప్ప మనసు అనుకున్నాడు, గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదున్నా యూనిటీ స్ట్రెంగ్త్ ఖచ్చితంగా టీఎన్జిఓ క్రమశిక్షణ గల సంఘం, దానికి అనుగుణంగా దానికి లోబడి అందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరి వెంకన్న గారికి, ఈ సభకు ముఖ్య అతిథిగా మన అందరి ఆశాజ్యోతి మా జిల్లా అధ్యక్షుడు జేఏసీ చైర్మన్ గారు అన్న జావేదన్న గారికి ఈ అందరికీ నమస్కారాలు. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడు ఏది స సరసవస్తే అదే అందరం అని అనుకొని మీరందరూ కూడా ఒక ప్రోగ్రాం మంచి సక్సెస్ఫుల్గా అవ్వాలని చెప్పేసి వచ్చినందుకు మీకు కూడా అందరికీ మరి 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 అధ్యక్షత వహిస్తున్న మా జిల్లా హెచ్డబ్ల్యూ అధ్యక్షునికి వెంకన్న గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు జిల్లాలో ఉన్న ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదొచ్చినా మీ ఎందుకంటే అందరికంటే ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే హెచ్డబ్ల్యూఎస్ వాళ్ళకు ఎప్పుడు రాత్రి పగలు కష్టపడి పిల్లలను ఏదో అన్నీ చేద్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే జిల్లా అధ్యక్షుడు టీఎన్జిఓస్ అధ్యక్షుని వల్లనే అవుతుంది. ఆ జిల్లా జిల్లా టీఎన్జిఓస్ అధ్యక్షుడు చే పిలిస్తే కూడా మీరు ఇవాళ అధ్యక్షుడు కాదని కూడా పోయినందుకు మాకు చాలా బాధాకరం. ఎందుకంటే మా అధ్యక్షుడిని మరి మీరు ఏ రకంగా మీరు ఏమనుకున్నారో కానీ ఆ రకంగా మీరు పోవడము, ఎందుకంటే అందరికీ అందరి అభిప్రాయాల ప్రకారమే చేద్దాం, అందరి అభిప్రాయాల ప్రకారమే ఈ జిల్లాను జిల్లాలో అధ్యక్షుడిగా ఎన్నుకుందాం, హెచ్డబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకుందాం, హెచ్డబ్ల్యూఎస్ అధ్యక్షుడు అని అనుకున్నారు. అది మన అదృష్టం. ఎందుకంటే మన జిల్లాకు మన జిల్లాకే రావాలని మా అధ్యక్షుడు అనుకోవడం, టీఎన్జిఓస్ అధ్యక్షుడు అనుకోవడము ముప్పై మూడు జిల్లాలలో కూడా వాళ్ళని కాదని వాళ్ళని కాదు SANGAREDDY జిల్లాలోనే మన అధ్యక్ష ఇంత స్టేట్ జిల్లా అధ్యక్షుడు అనుకోవడము మీ అందరికీ మరి శుభసూచకం. ఎందుకంటే ఎక్కడో పోయి ఏ జిల్లాలో పోయి ఆ రాష్ట్ర అధ్యక్షుడు మీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరో ఏదో కూడా మీకు తెలియదు. మూ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి మన జిల్లాకే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి కూడా నేను రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు ఉన్నా మన జిల్లాకే హెచ్డబ్ల్యూ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవడం అనడం కూడా మన అందరి అదృష్టం, మీ అందరి అదృష్టం. దాన్ని మీరు అందరూ కూడా బులో చేసి వెళ్ళిపోవడం అది మంచిది కాదు, మంచి అభిప్రాయం కాదు, అభిప్రాయం కాదు.
నలుగురే పోయారు, ముప్పై మంది నలుగురు పోయారు, ఏం కాదు.
ఎవరైనా సరే నలుగురైనా సరే, నలుగురు అంటే అన్న అన్నను మేము ఇప్పుడు అన్న పిలిచిండంటే ఏ రాత్రైనా రావాలి, పని చేయాలి. ఎందుకంటే సంఘం అది, సంఘంలో అందరినీ అందరినీ కలుపుకొని పోవడము మరి తను చేసిన మంచి అభిప్రాయం ఇది. ఆ అభిప్రాయానికి అందరు కట్టుబడి మీరు అందరు కూడా ఉన్నారు. ఉన్నందుకు మేము కూడా అందరము సంతోషిస్తున్నాం జిల్లా తరపున, టీఎన్జీఓస్ తరపున. దయచేసి ఇప్పటికైనా ఎలాంటి ఏమున్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఎంత రాత్రి అయినా అర్ధరాత్రి అయినా, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేది ప్రతి ఉంటాయి. ఆ ఇబ్బందులు తీరవాలంటే జిల్లా అధ్యక్షుని, టీఎన్జీఓస్ అధ్యక్షుని ఆధ్వర్యంలోనే అవుతుంది. ఏ కలెక్టర్ అయినా ఎవరైనా ఎక్కడైనా మేము పోతున్నాం. మాకు ఈసారి నేను చెప్తున్నా.
నాకు రెండు నా కళ్ళు నాయే, ఏ కన్ను గుచ్చుకున్నా నాకే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో తన ఆలోచన ఇలా చాలా మంచి ఆలోచన. ఆ ఆలోచనతో ఈరోజు చేసింది. మా జిల్లా నుండి ఒకరికి రాష్ట్రానికి ప్రతిపాదన పంపించడానికి నిర్ణయం తీసుకున్నందుకు మనమందరం నిజంగా ఈ దానికి హైలైట్ అని చెప్పాల్సిందే. నిజానికి చెప్పాలంటే జాహిద్ భాయ్ వచ్చినప్పటి నుండి వాస్తవంగా గతంలో ఉన్న రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ అధ్యక్షులు వన్ సైడ్ వింటుండ్రు, న్యాయం అనేది జరగకపోయేది. దానివల్ల చాలామందికి నష్టాలు జరిగినాయి. కానీ జాహిద్ భాయ్ వచ్చినప్పుడు వన్ సైడ్ వినుడు బంద్ అయిపోయింది, ఇద్దరితో వింటున్నాడు. వాస్తవం ఏమో తెలుసుకొని దాని సరి అయిన న్యాయం ఏమది, తప్పు ఎవరు చేసారు, తప్పు చేయని మీద కూడా నిందలు పెట్టడం ఎంతవరకు సమంజసమని అవి మా ద్వారా నేను చూసిన కళ్ళారా కొన్ని నేను అవి న్యాయం చేసిండు. నిజాయితీగా నేను అన్యాయం అని చెప్పిన న్యాయం కాదు, నువ్వు తప్పు చేసి వాడి మీద తప్పు నిందలు చూస్తున్నామని చెప్పి నిరూపించిన వ్యక్తి జాహిద్ భాయ్. జాహిద్ భాయ్ లాంటి ఇంతకుముందు ఉంటే ఎవరు చేయలేరు. ఇంతకుముందు రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ ఒక సైడ్ ఇంటోళ్ళు, వాళ్ళకి జోగొట్టెల మాటలు ఏంటోళ్ళు, వాళ్ళ జోగొట్టెలు వెంబడే వాళ్ళు కూడా ఉండేది. కానీ జాహిద్ భాయ్ వచ్చినప్పుడు అది లేదు.
భాగమైన మనం మనకున్న కష్టాలు వాస్తవంగా చెప్పాలంటే టీఎన్జిఓ సంఘంలో ఉన్న ఫోరంలలో అందరికంటే ఎక్కువ సమస్యలున్న ఏకైక ఫోరం టీహెచ్డబ్ల్యూఎస్ యూనియన్. తెలంగాణ రాష్ట్రంలో కానీ గతంలో సమైక్య రాష్ట్రంలో కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా నిజంగా చెప్పాలంటే మనం టీఎన్జిఓ సంఘానికి ఎంత రుణపడి ఉన్నామంటే వాళ్ళు వారి సమయంలో సింహభాగం మన సమస్యల మీదనే కలెక్టరేట్ కానీ సెక్రటరేట్ కానీ కమిషనరేట్ కానీ తిరగడం జరిగింది గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి. గతంలో ఎట్లుండే పరిస్థితి అంటే సమైక్య రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లాలో అనిల్ కుమార్ సింఘాల్ కలెక్టర్ ఉండే, సురేష్ కుమార్ గారు కలెక్టర్ ఉండే. ఎప్పుడు ఎట్లుంటుండే పరిస్థితి వాడన్నదంటే ఒక రెండు సస్పెన్షన్లు, ఒక నాలుగు ఎంక్వైరీలు, ఒక ఆరు మెమోలు నడుస్తుండే ఎప్పుడు
మూడు పువ్వులు ఆరు కాయలు.
కారకాయల. ఎప్పుడు టీఎన్జిఓస్ యూనియన్, టీఎన్జిఓ సంఘం ఎప్పుడు భవన్లో మనలో ఎప్పటికి ముందుకుంటారు. గతంలో చేసిన అధ్యక్షులు అందరికీ కూడా మనం రుణపడి ఉండాలి. వాళ్ళు కూడా చాలా చాలా చక్కగా చేసి ఈరోజు మన కమ్యూనిటీని ఇంత బలంగా, ఇంత ధైర్యంగా సంఘంలో పనిచేసే విధంగా మనకి ఎదగనిచ్చారు.
సో మన అదృష్టం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మనకు సమర్థవంతమైనటువంటి నాయకత్వమే దొరికింది. అందులో భాగంగానే జావేద్ అలీ అన్నగారు కూడా మనకు అనుకోకుండా మనకు అధ్యక్షులు కావడం, అధ్యక్షులుగా ఉండడం, తాను చొరవ చూపడం, మన సమస్యల మీద వ్యక్తిగత ఇంట్రెస్ట్ చూపించి వారు కొన్ని నిర్ణయాలు తీసుకో తీసుకోవడానికి పూనుకోవడం కూడా మన అదృష్టంగా భావించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.